ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, అనుదిన మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితంలో విలువలను నైతికతను పెంపొందింప చేయగలిగిన ఈ వాగ్దానములను మీతో కలిసి ధ్యానించుటకు విశ్లేషించుటకు సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములో ఇంకా అనేకులకు అందించబడాలని ఆశతో ఆసక్తితో ప్రార్థిస్తూ మీ అందరికీ మనవి చేయుచు ఉంటున్నాను. మీ కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను అని కూడా చెప్పడానికి సంతోషిస్తూ ఉంటున్నాను. ఇంకనూ ఈ వాక్య భాగంలో ఈ వాగ్దానంలో అనేకులకు అందించబడులాగున ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా అనేకులకు షేర్ చేసి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా ప్రోత్సహించగలరని మీ అందరికీ ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనము. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్ద నుండి దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము ఏమై ఉన్నదో, మానవుడు నిత్యము గమనించాల్సినటువంటి విషయాలు ఏమై ఉన్నవో ఈ వాగ్దానము మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నట్లుగా మనము గ్రహించవచ్చు. మొదటిది, మనము మన మొదటి పరిస్థితిని ఎందుకు కోల్పోతూ ఉంటున్నాము? రెండవది, మనము పడిపోయినటువంటి పరిస్థితికి దిగజారుస్తున్నటువంటి స్థితిగతులు ఏమై ఉన్నవి అని ఈ విషయాలను గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఏమిటంటే, పుట్టిన ప్రతి మానవుడు వ్యర్థమైన వాడు కాదు, అనగా పుట్టుకతోనే అతడు చెడ్డవాడు కాదు. రెండవది, స్థాపించబడిన ప్రతి వ్యవస్థ అది పాడు చేయడానికి స్థాపించబడలేదు. ఏదైనా ఒక ఉద్దేశాన్ని, ఒక లక్ష్యాన్ని, ఒక గురిని చేరాలి అనేటటువంటి ఉద్దేశంతో వాటిని లేదా మానవుడు తాను ఉద్భ ఉద్భవించడము జరిగినది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, మనిషి జీవిత ప్రయాణము కూడా, వ్యవస్థల ప్రారంభము కూడా ఎంతో ఆశతో, ఆసక్తితో, పట్టుదలతో గొప్ప దర్శనమును, గొప్ప సంకల్పమును కలిగి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆశను కలిగి వాటిని నిర్వర్తించడము లేదా స్థాపించడము జరుగుతుంది. కానీ పరిస్థితులు అనేటివి ఎప్పుడూ ఒకేలాగా ఉండవు కాబట్టి అవి ఎప్పుడో ఒక దగ్గర ప్రభావితము చేయబడుతూనే ఉంటాయి. వాటి వలన మనము స్థాపించినటువంటి వ్యవస్థల యొక్క లేదా మన జీవిత ప్రయాణము, గురి, లక్ష్యము అనేది కూడా ఎన్నో దర్శనాలు, మనం నిర్వర్తించవలసినటువంటి కార్యములు కూడా నాశనము చేయబడుతూ ఉన్నట్లుగా, ప్రభావితము చేయబడుతున్నట్లుగా, ఆటంకపరచబడుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. తద్వారా మన స్థితిని, మన విలువలను, మన నీతిని, నిజాయితీని, మనము చేయుచున్నటువంటి పనిలో యథార్థతను, మనము ఒక చేతగాని వాడిగా, ఓడిపోయినటువంటి వాడిగా మిగిలిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నటువంటి విధానము మనం ఎన్నోసార్లు గమనిస్తూ ఉంటున్నాం. మరొక ఉదాహరణను గమనించినప్పుడు మొట్టమొదటిగా ఉద్యోగంలో చేరిన రోజు పరిస్థితిని ఆలోచన చేయండి. లేదా మొట్టమొదటిగా విశ్వాసములోనికి, ఆధ్యాత్మిక ఎదుగుదలలోనికి వచ్చినటువంటి దినమును చూడండి. లేదా నాయకత్వంలోనికి వచ్చిన దినమును, అధికారమును కలిగినటువంటి దినమును, వివిధ బాధ్యతలను నిర్వర్తిస్తున్నటువంటి ఆ దినమును మొదటి రోజును ఒకసారి మనం గమనిద్దాం. ఆ రోజు మనం ఎంత ఉత్సాహంగా ఉంటామో, ఎంత సంతోషంగా ఉంటామో, ఎంత నిజాయితీని, యథార్థతను, కమిట్మెంట్ను మనం చూపించాలని అనుకుంటామో, వాటి యొక్క స్థితి అనేది రాను రాను మన క్రియలు, మన పనులు విఫలమయ్యి అన్యాయస్తులుగాను, అవినీతి పరులుగాను, లంచగొండితనాలు కలిగినటువంటి వారుగాను, మోసము చేసేటటువంటి వారిగాను, పనికిరానటువంటి వారిగాను, కక్షలు వారి మీద కావలసినటువంటి అన్యాయపు తీర్పులు తీర్చేటటువంటి స్థాయికి దిగజారిపోయేటటువంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి. నేడు కూడా అనేక సందర్భాలను మనం చూసినప్పుడు వారు ఆ లక్ష్యానికి లేదా ఆ ఉద్యోగానికి లేదా అధికారానికి వచ్చిన రోజు చూసినప్పుడు ఒత్తిడి మాట్లాడితే రాను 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 వారి జీవితము అనేది కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి స్థాయికి దిగజారిపోతున్నటువంటి, పగ ప్రతీకారాలు తీర్చుకుంటున్నటువంటి స్థాయికి దిగజారిపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది నీవు జ్ఞాపకము చేసుకొనుమంటున్నది. ఏ స్థితిలో నుంచి నువ్వు ఏ స్థితి కొరకు నాయకత్వానికి వచ్చినావు, నువ్వు ఏ స్థితి కొరకు అధికారానికి వచ్చినావు, నువ్వు ఏ స్థితి కొరకు ఉద్యోగాన్ని సంపాదించుకున్నావు, ఏ స్థితిలో నువ్వు వివాహ స్థితిలో జతపరచబడినావు, ఏ స్థితిలో నువ్వు విశ్వాసంలో ఎదిగినావు, అది ఎందుకు నువ్వు కోల్పోతూ ఉంటున్నావు, ఎందుకు ఆ స్థితి నుంచి పడిపోతుంటున్నావు అంటే అక్కడ నీ కమిట్మెంట్ అనేది, నీ బాధ్యత అనేది, నీవు నిర్వర్తిస్తున్నటువంటి కార్యంలో నిజాయితీ అనేది, యథార్థత అనేది చంపివేయబడినది అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ఈ ప్రకటన గ్రంథ సందర్భాన్ని మనం చూసినప్పుడు అక్కడ కూడా ఏమంటుంది అంటే, నీ మొదటి ప్రేమను నువ్వు మర్చిపోయినావు అంటుంది. నీ ప్రేమ ఏ విధంగా మొదట నీ స్థితిలో ఉండెనో, అన్నిటిని తట్టుకోవడం, అన్నిటిని ఓర్చుకోవడం, అన్నిట్లో నీ నీవు సహనము కలిగి ఉండడం, అన్నిటిని బాగు చేయాలనే ఆలోచన కలిగి ఉండడం, వీటిని ఎందుకు నీవు కోల్పోతూ ఉంటున్నావు అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే నీవు ఏ స్థితిలో నుంచి నువ్వు పడిపోయినావో, ఎందుకు పడిపోవలసినటువంటి స్థితి ఏర్పడ్డదో, ఎందుకు నువ్వు దిగజారాల్సినటువంటి, ఎందుకు ఈ తప్పులు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడ్డదో వాటిని గ్రహించడము నేర్చుకో. వాటికి కారణం ఏమై ఉన్నదని గ్రహించు. వాటికి ఎందుకు నేను దిగజారిపోవాల్సి వచ్చింది, ఒక లంచగొండిగా, ఒక మోసకారిగా, ఒక అన్యాయస్తుడిగా, ఒకరిని నాశనం చేస్తున్నటువంటి వ్యక్తిగా, ఒకని వ్యక్తిత్వాన్ని పాడు చేస్తున్నటువంటి వ్యక్తిగా నేను ఎందుకు మారాల్సి వచ్చింది అనేది నీవు జ్ఞాపకము చేసుకో అనేది ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. అందుకే ఆయన అంటున్నాడు, నువ్వు ఎందుకు నీవు ఈ స్థితిలో నుంచి పడిపోయినావు అది జ్ఞాపకము చేసుకో. జ్ఞాపకము చేసుకోవడమే కాదండి, అక్కడ తిరిగి నీవు మారు మనసు పొందుకునేటటువంటి అవకాశమును కల్పిస్తూ నీ మొదటి క్రియలను చేయడం నేర్చుకో. నువ్వు ఏ విధంగా నిజాయితీగా నీ ఉద్యోగంలోనికి, యథార్థంగా ఈ అధికారంలోనికి, నాయకత్వంలోనికి, విశ్వాసంలోనికి వచ్చినావో ఆ స్థితిని తిరిగి ఆరంభించడం నేర్చుకో అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందరి జీవితాల్లో అందరి ఉద్దేశములు, పనులు మంచి చేయాలనేటటువంటి సంకల్పంతో, మంచివి ఉండాలి అనేటటువంటి ఆలోచనతో మనము ఎదుగుతున్న వారమై ఉండు ఉండవచ్చు. కానీ మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని ఎప్పుడు పాడు చేయడానికి అపవాది అనేటటువంటి యలోక సంబంధమైనటువంటి వ్యక్తి మనల్ని ఎప్పుడూ మనము నెమ్మదిగా, సంతోషముగా, ఆనందముగా ఉండాలి అనేటటువంటి ఆలోచనను నాశనం చేయడానికే ప్రయత్నం చేస్తున్నటువంటి వాడుగా ఉంటున్నట్టుగా జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే మన స్థితిని, మన స్థాయిని మనము కోల్పోకుండా, ఒకవేళ కోల్పోతే ఆ కోల్పోయిన స్థితి ఎందుకు నేను కోల్పోయినాను అని తెలుసుకొని తప్పులను సరిదిద్దుకొని తిరిగి మంచి జీవితాన్ని, మంచి ప్రవర్తనను, మంచి పనులను, మంచి అధికారాన్ని, నాయకత్వాన్ని అందించేటటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దబడాలి అనేదే దేవుని యొక్క సంకల్పము ఈరోజు వాగ్దానం ద్వారా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఏ స్థితిలో నుంచి పడిపోతున్నామో, మా స్థితిని ఎందుకు కోల్పోతూ ఉంటున్నామో, మా స్థాయిని మేము ఎందుకు దిగజార్చుకుంటున్నామో అనే స్థితిని మళ్ళీ తెలుసుకోవడానికి నువ్వు అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉద్యోగ స్థితిలో కావచ్చు, నాయకత్వంలో కావచ్చు, అధికారంలో కావచ్చు, కుటుంబ జీవితంలో గాను కావచ్చు, విశ్వాస ఎదుగుదలలో కావచ్చు, మా మొదటి స్థితిని మేము ఎందుకు పాడు చేసుకుంటున్నాం అని తిరిగి జ్ఞాపకము చేసుకొని మేము మారు మనస్సు పొంది మేము చేసినటువంటి తప్పులను సరిదిద్దుకొని ఇదిగో యథార్థమైనటువంటి నీకు మహిమకరమైనటువంటి అనేకులకు ఉపయోగకరమైనటువంటి మంచి మనస్తత్వములు కలిగిన విలువలు కలిగిన నైతిక విధ విధానములో ఎదగగలిగినటువంటి విషయాలపైన అవగాహన కల్పించి బలపరుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో అణచివేయబడుతూ, తృణీకరించబడుతూ, మోసము చేయబడుతూ, ఎన్నో విధాలుగా ఇదిగో కష్టపడుతున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. అనారోగ్యముల చేత హాస్పిటల్లో ఉండి అయ్యా దేవా అని ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ దేవా స్వస్థపరచవని అడుగుతున్న బిడ్డలను మీరే ముట్టి తాకి సంపూర్ణ స్వస్థతను, ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది నా జీవితంలో జరగాలి అని ఎవరు ప్రార్థనాపూర్వకంగా ఇదిగో కార్యములు నిర్వర్తించడానికి బయలుదేరుతున్నారో వారి మొరలను ఆలకించి వాటిని విజయవంతంగా సంపూర్ణంగా చేయుటకు నీ కృపను అనుగ్రహించుమని దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ నింపి దీవించి ఆశీర్వదించి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.